Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel. K G B V టీచర్స్కి సంబంధించి ఈ యొక్క ఉద్యోగాల కోసం ఎవరైనా కానీ అభ్యర్థులు ఆసక్తిగా ఉంటే గనక వెంటనే అప్లై చేసుకోండి. ఒక జిల్లాలో వీటికి సంబంధించి గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలకు సంబంధించి దరఖాస్తులు అయితే ఆహ్వానం చేస్తున్నారు. సో దానికి సంబంధించి అప్డేట్ చూద్దాం. అదేవిధంగా మరి ఈ యొక్క కేజీబీవీకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో మనకు ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ అనేది రావాలి. మొన్ననే మనకు ఆగస్టు పదవ తారీఖున రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్కి సంబంధించి గడువు అనేది అయిపోయింది కాబట్టి సో మరి కొత్త నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుంది, దానికి సంబంధించి కూడా అప్డేట్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది మిత్రులు అడుగుతున్నారు. సో ఇక చూసినట్లయితే మనకు కేజీబీవీలో అతిథి అధ్యాపక పోస్టులండి. సో నారాయణపేట పట్టణంకి సంబంధించి ఈ యొక్క జిల్లా కేంద్రంలోని కేజీబీవీలో ఇంటర్మీడియట్ విద్యా బోధనకు అతిథి అధ్యాపకులను ఆహ్వానిస్తున్నట్లు ఎస్ఓ శ్వేతజ మేడం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. కళాశాలలో విద్యార్థులకు భౌతిక శాస్త్రం బోధించేందుకు అర్హత కలిగినటువంటి మహిళా అభ్యర్థులు మరి తమ దరఖాస్తులను ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు అంద అందించాలని చెప్పేసి కోరడం జరిగింది. కాబట్టి ఇంకా టూ డేస్ టైం ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. ఎంఎస్సి బీఈడి విద్యార్హత కలిగినటువంటి జిల్లా స్థానికత ఉన్నటువంటి అభ్యర్థులు అర్హులు అనమాట. అంటే లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే, కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. దయచేసి చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మరి కేజీబీవీకి సంబంధించి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అని ఒకసారి చూసినట్లయితే మిత్రమా ఇక్కడ చూడండి, మనకు మొన్న ఒక ఆర్డర్ అనేది మరి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది సర్వశిక్ష అభియాన్ అధికారులు. సో ఈ యొక్క సర్వశిక్ష అభియాన్ కింద ఏ ఏ పాఠశాలలు అయితే పనిచేస్తున్నాయో, లైక్ అంటే KGBV ఉంటుంది, యూఆర్ఎస్ స్కూల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో వీటిల్లో మరి విద్య మనకు కాంట్రాక్ట్ బేసిస్ పైన ఎంతమంది పనిచేస్తున్నారు, ఏంటి ఖాళీల వివరాలు ఇవ్వమని చెప్పేసి అడగడం జరిగింది. మొన్న డిఈఓ ఆఫీసర్లందరూ కూడా ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ యొక్క లిస్ట్ అనేది సో మనకు అధికారులకు పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మరి ఒక ఐదారు రోజులు గడిచింది కాబట్టి ఇప్పటికీ కూడా దీనిపైన మరి ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఒకవైపున మనకు స్థానిక ఎలక్షన్స్కి సంబంధించి స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ కూడా మనకు సెప్టెంబర్ మొదటి వారంలో రాబోతుంది. అప్పటిలోపు దీనిపైన ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఎలక్షన్ లోపు రావచ్చు. లేదు అంటే కనుక ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాత్రం డెఫినెట్లీ వస్తుందని చెప్పేసి గమనించండి. మీరు మాత్రం కంటిన్యూగా ప్రిపరేషన్లో ఉండండి. ఈలోపు ఏమైనా అప్డేట్ వస్తే కనుక తప్పకుండా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.